హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది శ్రీ వెంకటేశ్వర గానామృతం అండి. ఈ వెంకటేశ్వర గానామృతాన్నండి గత 15 సంవత్సరాలుగా ఎం విజయలక్ష్మి గారండి గత 15 సంవత్సరాలుగా ఈ వెంకటేశ్వర గానామృతం పారాయణం చేస్తున్నారండి. వాళ్ళు ఒక 15 మంది టీం ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇంట్లో అన్నీ చూసుకుని, ఇంట్లో పనులు అవి కూడా చూసుకునండి ఈ వెంకటేశ్వర గానామృతం ఎవరు గృహప్రవేశాలప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ చదవటానికి గత 15 సంవత్సరాలుగా వీళ్ళు ఈ పారాయణం చేస్తున్నారండి. వీళ్ళు శ్రీవారి సేవకులు కూడానండి. అంతకుముందు కూడా అండి, అంతకుముందు 15 సంవత్సరాల నుంచి ఎవరు పారాయణం చేయమన్నా ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో పట్టుకెళ్ళండి, దానికే పూలమాల వేసి చక్కగా అలంకారం చేసి పారాయణం చేసేవారండి. వీళ్ళ కష్టానికి ఫలితంగా ఆ స్వామి అనుగ్రహించండి. పోయిన సంవత్సరం ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవటం జరిగిందండి. ఈ విగ్రహాలు తీసుకుని కరెక్ట్గా సంవత్సరం అవుతుందండి. ఈ ఎవరు పారాయణం చేసినా ఈ విగ్రహాలు పట్టుకెళ్ళి ఈ అలంకారం చేసుకునండి, 2 గంటల ముందే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి స్వామిని పట్టుకెళ్ళి అలంకారం చేసుకునండి, అప్పుడు పారాయణం చేయటం జరుగుతుందండి. గత సంవత్సరం నుంచి ఈ స్వామి వచ్చి మాకు సంవత్సరం అయిందండి. ఆ సందర్భంగా ఈ కార్తీక మాసంలో బుధవారం రోజున స్వామికి అభిషేకం, మరుసటి రోజు శ్రవణ నక్షత్రం రోజున కళ్యాణం విశేషంగా జరుగుతుందండి. ఇది అభిషేకం రోజండి. అభిషేకం కూడా ఎంత శాస్త్రోక్తంగా అన్నీ కూడానండి. ఫస్ట్ స్వామికి పూజ చేసి ఈ సంవత్సర కాలంలో శ్రీవారు ప్రియ దేవేరుల సమేతులై తమ ప్రియభక్తుల స్వగృహములకు వేంచేసి 4 కమనీయ కళ్యాణములు, 30 పావన గానామృతములు ఎంతో వైభవోపేతంగా అందుకుని కృపాకటాక్షములు అనుగ్రహించరండి. ఈ స్వామి వచ్చిన కాడి నుంచి ఇలాగ 4 కళ్యాణాలు, 30 గానామృతాలు జరిగినవండి. ఇంగోండి చూడండి, చక్కగా స్వామికి అభిషేకానికి ముందండి శాస్త్రోక్తంగా పూజ చేసి హారతి, ధూప దీప నైవేద్యాలు ఇచ్చాకండి అప్పుడు అభిషేకం మొదలు పెట్టారండి. అన్ని రకాల ద్రవ్యాలతోటి అభిషేకం జరిగిందండి స్వామికి. ఈ స్వాములు ఈ అన్నీ కూడా అభిషేకం చేశారండి. మొత్తం గంధం అండి, విభూది, పసుపు, కుంకుమ, మనం అభిషేక ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ఈ స్వామికి అభిషేకం చేశారండి. ఈ స్వాముల్నే కాదండి, ఈ పూజకు కావలసిన అన్నీ కూడా అనుగ్రహించారండి స్వామి. ఇంకోండి కింద సెటారి అండి, పళ్ళాలు, స్వామి అభిషేకానికి ఉపయోగించే బిందెలండి, అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారండి. ఆ స్వామికి వాడిని బయటకి ఏమీ వాడరండి. అన్నీ కొత్త చెంబులండి, పళ్ళాలు మొత్తం ఈ స్వామితో పాటు అవి కూడా వీళ్ళు తీసుకున్నారండి. ఈ కలియుగములో మనకి దైవనామస్మరణ నామ సంకీర్తనమే అంటారు కదండి. ఆ విజయ్ గారు అలా ఆ నామ సంకీర్తనాన్ని పట్టుకునండి ఇంతవరకు కూడా చేసుకున్నారని స్వామి వారికి అనుగ్రహించారండి. ఈ స్వామి రావడం మిగతా అవన్నీ కూడానండి. ఇంకోండి అభిషేకం ఎంత బాగా చేశారోనండి. ఆ తర్వాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవాది దేవుడు అయిన శ్రీమన్నారాయణుడు మనకు శ్రీమన్నారాయణునకు నమస్కరించుచున్నాము. వైకుంఠమునకు చేరుటకు దారేది స్వామి, దారి చూపించుమయ్యా. ఈ సృష్టినంతటికి ఆధారమైన నీ పాదములను చేరుటకు దారి చూపించుమయ్యా. ఈ భవము సంసారమునందు అనేకమైన అనుభవములతో చీకటిలో చాలా భయపడుతూ వణుకుతూ అలమటించుచు దారి కానక తిరుగుచున్నాను. వెలుగుతో నిండిన దారిని చూపించు నారాయణ. ఇప్పుడు ఈ అభిషేక సమయములో ఈ విధముగా నిన్ను తలచుచున్నాము. శ్రీపతి నారాయణ ప్రభువై మమ్మల్ని అందరినీ కూడా రక్షించు. కృతయుగంలో తపస్సు, త్రేతాయుగములో యజ్ఞయాగములు, ద్వాపర యుగములో అర్చన, కలియుగములో కేవలము సంకీర్తనతో మోక్షమును అనుగ్రహిస్తాడు స్వామి. విజయలక్ష్మి గారు మనకి ఇంతటి చక్కగా ఈ అభిషేకాన్ని, ఈ స్వామిని ఇలాగా మనకి ఆ స్వామి రూపంలో ఆవిడ మనకి అనుగ్రహించారండి. మనమందరము కూడా చాలా పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇలాంటివి చూడగలుగుతున్నాం, చేయగలుగుతున్నామండి.
ఇక్కడ చూడండి, స్వామికి జల్లు స్నానం కూడా చేయిస్తున్నారండి. ఎక్కడ అసలు చాలా శ్రద్ధగా ఆ పరికరములన్నీ కూడా సమకూర్చుకుని స్వామి అభిషేకానికి జల్లు స్నానం అండి. ఈ కొత్త చెంబులు అసలు ఆ స్వామి నిమిత్తం అలా ఉంచుకునండి. ఎవరన్నా అభిషేకం చేయించుకోవాలన్నా ఏదైనా ఎవరి వస్తువు కూడా తీసుకోకుండా వాళ్ళే కూడా అన్నీ పట్టుకెళ్ళి ఇంత శ్రద్ధగా అన్ని సరుకులు అమర్చుకునండి. స్వామి అభిషేకానికి, స్వామి కళ్యాణానికి కావలసిన వస్తువులు అన్నీ కూడా సమకూర్నియండి. ఇప్పుడు అభిషేకం అయిపోయి స్వామి అలంకార ప్రియుడు కదండి, అలంకారం, పువ్వుల దండలు, తులసి దళాలతో పూజ జరుగుతుందండి. ఇది మనం కూడా చూసి చాలా ఆనందిద్దామండి. ఈ కార్తీక మాసంలో ఇలా గోవిందుడి సేవలో మనమందరము కూడా ఇలా చేసుకోవటం, ఇలా చేయించుకున్న గృహం అంతా కూడా ఎప్పుడూ చక్కగా బాగుండాలని మనమందరం కూడా కోరుకుందామనండి. అలాగే విజయ్ గారు కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు కూడా చేసి ఇంకా ఇంకా కూడా గోవిందుడి సేవలో ఉండాలని, మనం ఆవిడతో పాటు మనమందరం కూడా ఉండాలని మనమందరం కూడా చూసి ఆనందించి మనం కూడా ఆ సేవలో పాల్గొనాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నామండి. ఈ గురువారం కార్తీక మాసం శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామి కళ్యాణం ఉంటుందండి. అది కూడా అంగరంగ వైభవంగా ఉంటుందండి. ఇదిగోండి ఈ పాంప్లెట్ అండి.